గెలుపే లక్ష్యంగా ప్రజాసేవ ధ్యేయంగా ముందుకు పోతున్న ప్రజాసేవలకు హైకోర్టు న్యాయవాది భువనగిరి ఎంపీ అభ్యర్థి నర్రి స్వామి కుర్మకి డ్రైవర్స్ అసోసియేషన్ సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా నర్రి స్వామి కుర్మ మాట్లాడుతూ బోనగిరి పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని డ్రైవర్స్ యూనియన్ మద్దతు తెలియజేయడం చాలా సంతోషకరం. డ్రైవర్స్ కు ఎలాంటి ఆపద వచ్చినా వారి సమస్యలు పరిష్కరిస్తూ నిరంతరం అందుబాటులో ఉంటామని న్యాయవాది నర్రి స్వామి కుర్మ తెలియజేశారు. డ్రైవర్ యూనియన్ అధ్యక్షుడు కౌడ నరసింహ మాట్లాడుతూ పూర్తిగా ప్రెషర్ కుక్కర్ కు వేసి సంపూర్ణ మద్దతును తెలియజేస్తాను. మా భువనగిరి ఎంపీ అభ్యర్థి లాయర్ నరసాపురం మాకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి మా అడ్వకేట్ యొక్క సమస్యలే కాకుండా ఆ డ్రైవర్స్ యొక్క సమస్యలను పూర్తిగా పరిష్కరించుకోవడం కోసం అనేక కేసులు ఉచితంగా న్యాయ సలహాలు, సూచనలు అందజేస్తూ వచ్చారు.
నర్రి స్వామన్న గారి నాయకత్వం, నర్రి స్వామన్న గారి నాయకత్వం. కుక్కర్ గుర్తుకే, కుక్కర్ గుర్తుకే.
ఈరోజు బోనగిరి పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సందర్భంగా మునుగోడు నియోజకవర్గంలో విస్తృతంగా ప్రచారం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు చౌటుప్పల్లోని డ్రైవర్స్ అసోసియేషన్ ఎవరైతే ఉన్నారో రాష్ట్ర నాయకులందరూ కూడా సపోర్ట్ చేయడం జరిగింది. వారికి మనసా వాచా కర్మణ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు వారి యొక్క అమూల్యమైనటువంటి ఓటుని ప్రెషర్ కుక్కర్ వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అందుకు సంబంధించినటువంటి పాంప్లెట్ని కూడా రిలీజ్ చేసి సోదరులందరూ ఈ పట్టణంలో అందరికి పంచడం జరిగింది. రాబోయే రోజుల్లో మీ యొక్క అమూల్యమైన ఓటు మా ప్రెషర్ కుక్కర్ కేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే బడుగు బలహీన వర్గాల ప్రజల తరఫున పార్లమెంట్లో మీ వాయిస్ వినిపిస్తానని చెప్పేసి తెలియజేయడం జరిగింది. బడుగు బలహీన వర్గాలకు త్యాగానికి ప్రతీక అయినటువంటి చాకలైలమ్మ గారి యొక్క విగ్రహాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు చౌటుప్పల్ పట్టణంలో ఈ మహత్కరమైనటువంటి కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా ఈ యొక్క భువనగిరి పట్టణంలో యువకునిగా, ఒక హైకోర్టు న్యాయవాదిగా, అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ముద్దుబిడ్డగా ఈ యొక్క బీసీ కుర్మ సామాజిక వర్గానికి చెందినటువంటి అత్యంత వెనుకబడినటువంటి గొల్ల కుర్మ సామాజిక చెందిన వ్యక్తిని కాబట్టి మీరు అందరు గెలిపిస్తే మీ యొక్క ఈ యొక్క బోనగిరి పట్టణాన్ని, భువనగిరి యొక్క ఎంపీ కాన్స్టిట్యున్సీని ఈ యొక్క దేశంలో ఆదర్శమైనటువంటి కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్ది మీ యొక్క గొంతుని, నేను మాట్లాడుతున్నానంటే ఒక డ్రైవర్ అన్నా, ఒక కూలన్నా, ఒక రైతన్నా, లేకపోతే ఒక సామాన్యుడు కూడా పార్లమెంట్లో మాట్లాడినట్టు ఉంటుంది. కాబట్టి మీ అందరి గొంతు పార్లమెంట్లో వినిపించాలంటే మీ యొక్క గుర్తు ప్రెషర్ కుక్కర్ పైన వేసి మీ యొక్క అభ్యర్థి నర్రి స్వామి కుర్మ బడుగు బలహీన వర్గాల అభ్యర్థి కాబట్టి మీరు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని తెలియజేస్తున్నాం. జై హింద్. ప్రెషర్ కుక్కర్
నర్రి స్వామన్న గారి నాయకత్వం, నర్రి స్వామన్న గారి నాయకత్వం. కుక్కర్ గుర్తుకే, కుక్కర్ గుర్తుకే.
Okay,
thank you, thank you.